ఇరవై మూడు సంవత్సరం నుంచి రాజోలు మండలానికి కళాశాల కావాలని చెప్పి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి వినతి పత్రాలు పంపించడం జరిగింది. రాజోలి గ్రామంలో కూడా రెండు ఎకరాల పొలాన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి పంపడం జరిగింది. గత ప్రభుత్వము నిధులు లేవని చెప్పి కాలేజీ మంజూరు చేయలేదు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల నాడు అప్పుడు అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి వివిధ పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కళాశాల మంజూరు చేయిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎవరు మంజూరు చేయించలేదు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. మా ఊరు తరపున సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు వార్డు మెంబర్లందరికీ విన్నపం ఏమంటే, ఖచ్చితంగా కళాశాల సాధన కొరకు మీరు అందరూ కృషి చేయాలని చెప్పి కరపత్రాలు విడుదల చేసినాము. ఈ కరపత్రాల ద్వారా ప్రజలకి సందేశాన్ని ఇస్తున్నాము. పదివేల కరపత్రాలు ప్రింట్ చేసి ఇంటింటికి పంపిణీ చేస్తున్నాం. పదకొండు గ్రామాల్లో వీటిని పంపిణీ చేస్తాం. కాబట్టి నాయకులారా, మీరు మీ చిత్త మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. రేపు గెలుపొందిన తర్వాత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కళాశాల మంజూరు చేయాల్సిందిగా గట్టిగా నిలదీస్తున్నాం. సాధిద్దాం, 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 సాధిద్దాం.
కాలేజీని సాధిద్దాం, కాలేజీని సాధిద్దాం.
రాజోలు మండలానికి, రాజోలు మండలానికి.
కాలేజ్ కావాలి, కాలేజ్ కావాలి.